నాన్న నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది ఓ నాకు తెలుగు అయితే నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి ఆవ్ మార్ట్స్ అయితే హండ్రెడ్ వచ్చాయి నా బంగారం బంగారు రా నీ ప్రోగ్రెస్ కార్డ్ ఇది నాన్నా అంటే ప్రోగ్రెస్ కార్డు వీడికి వంద్రెడ్ మార్క్స్ చూసింది ఆమె వెరీ బానే పనిచేసింది ఉల్లిపాయ అయ్యో నాన్న ఏమైందమ్మా జ్వర్మొచ్చి నాన్న అయ్యయ్యో ఒళ్ళు కలిపోతుంది నువ్వు వెళ్ళి డ్రెస్ తీసుకున్నాను స్కూల్కి వెళ్ళొద్దా నేను హాస్పిటల్ కి తీసుకెళ్తానమ్మా అబ్బా అబ్బా నాన్న ఏమైంది క్రికెట్ ఆడుతుంటే కాలుకి దెబ్బ తగిలింది నాన్న స్కూల్కి వెళ్ళి నాన్న నేను స్కూల్కి వెళ్ళమంటే క్లబస్ ఆడతారో క్లిక్ ఆడతారో యాబా యనా బొజ్జుండి పోతావే ఇంకోసారి తీసుకెళ్తానే నా బంగానే ఏసీది బెస్ట్ నానా శవతి పథకంలో ఉంటాయి కదా ఎక్కడికి సినిమాకి ఆడపిల్లి ఇంట్లో ఉంటే దానికి తోడుగా ఉండడం అనేసి సినిమాకి వస్తావా

టిఫిన్ చేసావా ఆ చేసేసా అమ్మ చేసింది అవునా మళ్ళీ తిను కొంచెం వదు తిను అమ్మా తమ్ముడికి టిఫిన్ కూడా తీసుకోండిరా దేనికొచ్చావు అంటే కొంచెం డౌట్స్ క్లారిఫై చేసుకుందామని క్లారిఫై అయిపోయాయా అయ్యే మరి బయలుదేరి అంటే ఎప్పుడు ఓ వన్ ఇయర్ అయిందే నీది బాగుంది చెప్పిందా గురించి మొత్తం అన్ని చెప్పిందా నేను తోపని తురుమని స్ట్రీటికి నేనే కింగ్ అని మొత్తం చెప్పిందా చెప్పా సది నువ్వెవరు తీసుకుంటారా वाटर तीस कौन रो है ना हम्म इधर जिम करने ले रहे हैं एड सावले आह अरे हम्म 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 रा ओदे रा ओदे रमना ना बाबा लो सैया बाबा लो सैया

వద్దు ఎంత్రెడ్ దొంగమోహం ఉంది ఉన్న రెండు వందలు కూడా తుప్పేస్తుంది